యావత్తు భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై చర్చించనున్నాము. మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే BJP కు ఓటు వేయకూడదు అనుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ముందు నొయ్యి వెనుక గొయ్యి, కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం చందంగా తయారైంది. అక్కడ ప్రజలు ఎంత సంక్షోభంలో లేకపోతే ఎటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారంటే, ఇంకా ఎవరైతే రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, దళితులు తదితరులు BJP కు ఓటు వేయకూడదు అనుకుంటున్నారో వారి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో పొయ్యి మీద నుండి పెనం మీద పడ్డట్టు తయారైంది. ప్రాంతీయ janasena, తెదేపా, BJP పొత్తుగా వస్తుంటే అటు వీళ్ళకి ఓటు వేయకూడదు అనుకుంటే తెదేపా, జనసేన BJP తో ఉన్నాయి. అటు వైసీపీకి కూడా ఓటు వేయకూడదు అనుకుంటే 2019 నుంచి 24 దాకా అనధికారికంగా వైసీపీ, వైకాపా అనేది BJP తో ప్రయాణించింది అనేది అక్కడ ప్రజల భావనగా ఉంది. అయితే ఇప్పుడు ఎవరికి ఓటు వేయాలి? ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 2019లో 71 పార్టీలు అక్కడ పోటీ చేశాయి. అంటే వైకాపా, తెదేపా అనే ప్రాంతీయ పార్టీలు ఎవరైతే 2014 ఈ 19లో అధికారంలో ఉన్న పార్టీలను విడిచిపెట్టి ఈ Janasena, Congress, SDPI, WPI, CPI, CPM, BSP ఇలా లెక్క పెట్టుకుంటే సుమారు 71 పార్టీలు ఉన్నాయి. కాకపోతే అక్కడ ప్రజలందరూ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే, BJP కూటమికి వేద్దాము అంటే అది వైకాపా మరియు తెదేపాపై వారికి BJP తో పొత్తుగా వెళ్తాయనే అనుమానాలు ఉన్నాయి. కాంగ్రెస్కి ఓటు వేద్దామంటే ఇంకా కాంగ్రెస్ పూర్తిగా బలపడినట్టు లేదు. మరియు మిగతా ఏ పార్టీలు అవి చూసుకున్నా అవి కమ్యూనిస్టు పార్టీలైనా వాళ్ళు 2014, 2019లో వాళ్ళ ప్రభావం అంతంత మాత్రం అనేది మనందరం చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ముస్లిం మైనార్టీల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే, ఎంత బాధాకరమైన విషయం అంటే, 25 పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను వైకాపా, తెదేపా మరియు janasena గొప్ప ప్రాంతీయ పార్టీలుగా, లౌకికవాదం, సెక్యులర్ పార్టీలుగా చెప్పుకునే ముస్లిం మైనార్టీలకు వాళ్ళు అన్ని హక్కులు కల్పిస్తాం, సముచిత స్థానం కల్పిస్తామనే పార్టీలే 25 పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను ఒక్క సెగ్మెంట్లో కూడా సీటు కేటాయించలేదంటే ఎంత బాధాకరం. కేంద్రంలో మతతత్వ పార్టీలను వ్యతిరేకించడానికైనా, నల్ల చట్టాలపై పోరాడడానికైనా, ముస్లిం మైనార్టీల సమస్యలు పరిష్కారానికైనా మా గొంతుకతో మేము చట్టసభల్లో మా ప్రాతినిధ్యం ఉంచుకుంటూ మేము ముందుకు సాగాలంటే భావితరాల భవిష్యత్తు కూడా అంత ప్రశ్నార్థకంగా మారింది. ఏం ఆలోచించి ఈ ప్రాంతీయ పార్టీలు ముస్లిం మైనార్టీలకు ఎంపీ సీటు కేటాయించలేదో అర్థం అవటం లేదు. 2014, 2019లో కూడా ఒక్క ఎంపీ సీటు కూడా కేటాయించలేదు. ఇప్పుడు 175 అసెంబ్లీ స్థానాలకు కూడా వైకాపా 7 ముస్లిం అభ్యర్థులను, తెదేపా, జనసేన, BJP పొత్తులో 3 ముస్లిం అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. నోటిఫికేషన్ నిన్నే విడుదలైంది కాబట్టి పూర్తిగా సీట్ల అనౌన్స్మెంట్ జరగలేదు. సీట్ల కేటాయింపు అనేది పూర్తిగా జరిగిన తర్వాతే మనందరికీ ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ 175 స్థానాలలో కూడా కనీసం ముస్లిం మైనార్టీలకు ఏ పార్టీ న్యాయం చేశారు, దామాషా ప్రకారం ఇచ్చారా, లేదా ముస్లిం మైనార్టీల గొంతుకను సమస్యలను పరిష్కరించుకోవడానికి చట్టసభల్లో రాజ్యాంగపరంగా మరియు రాజకీయంగా ముస్లింలకు సరైన హక్కులు కల్పించారా లేదా అనేది కూడా మనం అందరం వేచి చూడక తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ముస్లింలు, మైనార్టీలు, దళితులు ఏం చేయాలా? వాళ్ళందరూ BJP లో చేరిపోవాలా? అసలు BJP లో దళితులు, ఎస్టీఎస్సీలు కానీ ముస్లిం మైనార్టీలు కానీ చేరిపోవడానికి కారణం ఏంటి? అసలు BJP కు ముస్లింలకున్న అనుబంధం కానీ చరిత్ర కానీ ఏమిటి? అసలు BJP అంశం మనం చూసుకుంటే BJP కి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటు బ్యాంక్ అనేది కేవలం 0.9% మాత్రమే. అటువంటి మతతత్వ పోకడపోతుంది, మతతత్వ స్టాంప్ ఉన్న పార్టీతో చంద్రబాబు నాయుడు గారు మరియు janasena పొత్తు పెట్టుకోవడం అనేది ఇది ఇప్పుడు కొత్త ఏం కాదు. 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు BJP తో పొత్తు పెట్టుకుని వెళ్ళడం జరిగింది. 1996 నుంచి కూడా ఒకవేళ మనం గమనించుకుంటే అప్పుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, వాళ్ళతో పొత్తులో నడిచారు. 2002లో గుజరాత్ ఏదైతే గోద్రా మారణకాండ మారణ హోమాలు జరిగాయో వాటిని కొన్నిసార్లు వ్యతిరేకించడం, అంటే మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఒక నితీష్ కుమార్ లాగా తయారయ్యారు. ఎప్పుడు BJP లో ఉంటారు, ఎప్పుడు ఎన్డీఏ నుంచి బయటకు వస్తారనేది ఎవరు ఆయన్ని గ్రహించని, అంతుపట్టని విధంగా ఆయన వ్యవహరించడం ఈ రాజకీయ విశ్లేషణకు కూడా అది వాళ్ళ అంచనాలకు కూడా అందడం లేదు. అయితే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో, BJP మరియు ముస్లింలకు ఏంటి అసలు సంబంధం, BJP ని ముస్లింలు ఎక్కువ శాతంగా ఎందుకు ఆదరించడం లేదంటే నేను మాత్రం మీ ముందు క్లియర్గా ఫ్యాక్ట్స్ చెప్తున్నాను. 2019లో 20% ముస్లిం మైనార్టీలు BJP కి ఓటు వేసినట్టు ప్యూ అనే ఒక రీసెర్చ్ సంస్థ చెప్పడం జరిగింది. అంటే ముస్లింలలో చాలామంది BJP కూడా ఓట్లు వేస్తున్నారు అన్నట్టు. అయితే BJP గురించి మనం గమనించుకుంటే ఒక ముస్లిం మైనార్టీగా, ఒక యువ న్యాయవాదిగా, సామాజిక కార్యకర్తగా నేను గమనించింది ఏమిటంటే BJP 2014 2019 తర్వాత అధికారంలో ఏ విధంగా వాళ్ళు పరిపాలన చేసిన అంశాలను చూసుకుంటే ముస్లింలు ముఖ్యంగా BJP పై మక్కువ చూపించకపోవడానికి కారణం ఏమిటంటే BJP వచ్చిందంటే ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ తదితర హిందుత్వ సంస్థలకు వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, వారిపై చర్యలు ఉండవు, వారికి వారి ఇష్టం వచ్చినట్టు వారు చేసుకోవచ్చు, లేదా మైనార్టీలపై, ఎస్టీ, ఎస్సీ, ముస్లింలపై దాడులకు కూడా వాళ్ళు సరైన చర్యలు తీసుకోరు అనే అపవాద అంటారా, లేదా వాళ్ళు చేస్తున్నారు అనే డాటా మాత్రం మైనార్టీల దళితులపై జరుగుతున్న దాడుల మీకు మీ అందరి ముందు ఒక విశ్లేషణ అవి జరుగుతున్న దాడులు అనేవి ఉన్నాయి. అయితే ముస్లింలు ముఖ్యంగా BJP ని వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే ఒక 17 కారణాలు నేను మీకు చెప్పగలుగుతాను. ముస్లింలు BJP కి దూరంగా ఉండడానికి కారణం అందులో షరియా చట్టాలలో వాళ్ళు కల్పించుకోవడం, వక్ఫ్ ల్యాండ్లపై వక్ఫ్ చట్టాలను మారుస్తా అని చెప్పడం, మస్జిద్ల అంశాలలో మీరు చూశారు బాబ్రీ మస్జిద్, జ్ఞాన్వాపి, ఇలా చాలా అంశాలలో కూడా BJP ఎవరైతే కక్షిదారులు ఉన్నారో కోర్టులలో లేదా సమస్యలు సృష్టిస్తారో వాళ్ళపై కఠినంగా వ్యవహరించకపోవడం, వాళ్లే చేయిస్తున్నారు అన్నట్టు ఉండడం, లవ్ జిహాద్ తదితర అంశాలు, మాబ్ లించింగ్ తదితర అంశాలు, మదర్సా మరియు అక్కడ ఏదైతే విద్యా బోధనలు ఉన్నాయో వాటిపై అనుమానాలు లేదా వాటిపై ఎంక్వైరీలు తదితర విషయాలు చేయడం, సెకండ్ క్లాస్ సిటిజన్స్గా మాట్లాడితే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంటూ ముస్లింను విడమర్చి చూడడం, ఏదైతే ముస్లిం పేర్లు ఉన్నాయో రాష్ట్రాలకి లేకపోతే వాడలకు వాటిని మార్చివేయడం, మరియు హిస్టరీని కూడా ఏదైతే మొఘలులు లేదా ఎవరైతే పరిపాలించారో చక్రవర్తులు, వాళ్ళ చక్రవర్తుల చరిత్రను కూడా డిలీట్ చేయడం, వాటి రిజర్వేషన్స్ తీసేస్తా అనడం, ముస్లిం యూనివర్సిటీలపై సరైన ఫండ్స్ కానీ ఇవ్వకపోవడం, మైనారిటీ స్టేటస్పై గొడవలు సృష్టించడం, మరి ముఖ్యంగా హేట్ స్పీచెస్ అనేవి BJP వచ్చిన తర్వాత 80% హేట్ స్పీచెస్ పెరిగాయని చెప్పి గణాంకాలు మరియు సర్వేలు చెప్తున్నాయి. మరియు UCC, NRC, NPR, CAA ఇవన్నీ, మరియు హిజాబ్ గురించి గొడవలు సృష్టించడం, ఏం తినాలి ఏం తినకూడదు ఎలా చేయాలి, గౌరక్ష అంశాలలో కూడా సరైన చర్యలు తీసుకోకపోవడం, ఎన్ని దాడులు జరిగాయి, ఎన్ని హత్యలు జరిగాయి, ఎంత ఘోరంగా అది జేఎస్ఆర్ అది మతపరమైన నినాదాలు చేయకపోతే కూడా చంపేస్తే వారిని తీసుకొచ్చి టికెట్లు ఇవ్వడం, లేకపోతే వాళ్లకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడం, వారి కోసం అన్ని నిరసనలు చేయడం, ర్యాలీలు చేయడం, వారి గురించి మాట్లాడడం అనేవి ఇవన్నీ BJP పరిపాలించే రాష్ట్రాలలో BJP అధికారంలో వచ్చిన తర్వాత జరుగుతుంది. అయితే మీరు ఆలోచించండి, ఏ ముస్లిం సోదరుడైనా ఇన్ని చేస్తున్న BJP లో చేరాలని ఆలోచిస్తాడా? ముఖ్యంగా సౌత్లో BJP అనేది లేదు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గురించి మనం చర్చించుకుంటుంటే వాళ్ళ ఓటు బ్యాంక్ పర్సంటేజ్ అనేది 0.9%. అయితే అటువంటి పార్టీలో చేరడానికి ఎవరైనా ధైర్యం చేస్తారా? మీ అందరికీ తెలిసిందే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పాలించిన సందర్భాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరీ ముఖ్యంగా వేసుకున్న ముద్ర, ఎన్టీ రామారావు గారు తదితర పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఏ సౌత్లో అయితే BJP 1% కూడా లేదు, అటువంటి సౌత్లో పొత్తులు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావడం అనేది చాలామంది వారి కలయికపై ఎన్నో సందేహాలు, మరియు రానున్న 2024 ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం అయితే ఏర్పడుతుందో మా ఆంధ్ర రాష్ట్రం కూడా మత కల్లోలాలకు నిలువు కాకుండా, మత గొడవలు జరగకుండా, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే విధంగా ఉండగలుగుతారా? ఈ ప్రాంతీయ పార్టీలు కూడా కేవలం కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉంటారు కాబట్టి వాళ్ళతో మాకు పొత్తు అవసరం అనే మాటలు చెప్తున్న వారు, వాళ్ళు రేపటి రోజు మైనారిటీలపై, దళితులపై ఎటువంటి దాడులు జరిగితే దాన్ని వాళ్ళు ఖండిస్తారా? నల్ల చట్టాలపై వ్యతిరేకిస్తారా? ఎన్నైతే నేను చెప్పానో BJP వ్యతిరేకంగా చేస్తుందో వాటన్నిటిని ఆపగలుగుతారా? ఇటువంటి జవాబు లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. కాకపోతే నేను చెప్పాను, ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే BJP కి ఓటు వేయకూడదు అని ఆలోచించుకుంటున్నారో వాళ్ళు గమనించాల్సిన అంశం ఏమిటంటే, 71 పార్టీలు అండి 2019లో పోటీ చేసింది. కాంగ్రెస్ ఉంది, బీఎస్పీ ఉంది, సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, ఇలా ఎస్డిపిఐ, ఏఐఎంఐఎం అంటే చాలామంది. అంటే అన్ని 175 అసెంబ్లీ స్థానాలకు గాను 25 పార్లమెంట్ స్థానాలకు గాను పోటీ చేయకపోవచ్చు, కానీ అక్కడ పార్టీలు మాత్రం, అభ్యర్థులు మాత్రం ఇండిపెండెంట్ నుంచి అందరు ఉన్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి శైలి నేను ఏ విధంగా అయితే చెప్పానో నితీష్ కుమార్ లాగా మారిపోయిందో, వారు 1996లో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ మోదీ గారు కానీ ఇప్పుడు 2014లో ఒకసారి పొత్తు పెట్టుకుని 19లో BJP నుంచి బయటికి రావడం, ఎన్డీఏ నుంచి మళ్ళీ ఇప్పుడు 2024లో ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం, అసలు చంద్రబాబు నాయుడు గారి స్పీచెస్ అనేవి మనం అందరం చూసాము. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా ఉంది. చాలామంది చెప్తున్నారు మీరు ఎంపీ ఓటు మాత్రం సెంట్రల్లో BJP కి ఏమాకండి, స్టేట్లో మీరు మీ ఇష్టం వచ్చిన పార్టీకి వేసుకోండి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే అసలు BJP తో పొత్తు అంటేనే అసలు పరమ కంపర, అసలు ఓటు బ్యాంకే లేదు వారికి. అటువంటి పార్టీకి ప్రయారిటీ ఇచ్చిన తెదేపా జనసేనకి ఓట్లు ఎందుకు వేయాలి అసలు, మేము మాకు ప్రత్యామ్నాయం లేదా అనే ఆలోచనలు కూడా చాలా ఉత్పన్నమవుతున్నాయి. అయితే నేను ఏ విధంగా అయితే చెప్పానో BJP లో చూసుకుంటే ముస్లిం లీడర్లు, మరీ ముఖ్యంగా మంత్రులు, మహా అంటే నేను ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీ, షానవాజ్ హుసేన్, నజ్మా హెప్తుల్లా, ఎంజే అక్బర్, సయ్యద్ జఫర్ ఆలం, షాజియా ఇల్మీ, సికందర్ బఖ్త్, షెజాద్ పూనావాలా కొంతమంది చేరారు. వీళ్ళంతా కొంతమంది కేంద్ర మంత్రులు, ఎంపీలుగా కూడా చేశారు. కాకపోతే 2022 తర్వాత ఎప్పుడైతే ముఖ్తార్ అబ్బాస్ నఖ్వీ రాజీనామా చేశారో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క ముస్లిం ఎంపీ కానీ, ఒక్క ముస్లిం రాజ్యసభ సభ్యుడు కానీ, ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కానీ అన్ని రాష్ట్రాల్లో కలిపి BJP కి లేడు. BJP చరిత్ర సృష్టించింది. చట్టసభల్లో ముస్లింలు లేకుండా పరిపాలిస్తున్న రూలింగ్ పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశ చరిత్రలో ప్రస్తుతం అది BJP మాత్రమే. అయితే BJP మరి ముస్లింలకు సీట్లు ఇవ్వలేదా 2014 2019లో అంటే 2014లో BJP ముస్లిమ్స్కి 7 స్థానాలు ఇచ్చింది, అన్నీ ఓడిపోయారు. 2019లో ఒక 6 స్థానాలకు ఇచ్చింది ముస్లిం అభ్యర్థులకి, ఆ 6 కూడా ఓడిపోయారు. ఇప్పుడు చూసుకుంటూ పోతే క్రమేపా అసలు ముస్లిం చట్టసభల్లో ఎవరు ఏ అభ్యర్థి ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ ఎమ్మెల్సీగా కానీ ఎవరు లేరు. అయితే ఇటువంటి BJP ని ఎవరితో అయితే చరిత్ర సరిగా లేదో ముస్లిమ్స్ది, మీరు ఆలోచించండి ఏ విధంగా ముస్లింలు BJP కి దగ్గర అవుతారు, ఏ విధంగా ముస్లింలు BJP పార్టీని హక్కున చేర్చుకుంటారు. ఎందుకంటే అసలు ముస్లింల ఏదైతే జీవన శైలి ఉందో, ఏదైతే మతపరమైన స్వేచ్ఛ ఉందో, ఏదైతే కట్టుబాట్లు ఉన్నాయో, ఏదైతే ఖురాన్ కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కానీ, లేదా కట్టుబాట్లు, ఆచరింపులు, హిజాబ్, ఇట్లా ప్రతి దాని మీద వాళ్ళు దాడి చేస్తుంటే ముస్లింలను సెకండ్ క్లాస్ సిటిజన్స్గా చూస్తున్న పార్టీ అని ఉంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మాటలే తప్ప ఎక్కడ కూడా ముస్లిం మైనార్టీలపై జరుగుతున్న దాడులు, మారణహోమాలు, హత్యాకాండలు వీటన్నిటినీ ఖండించిన పాపాన మన ప్రధానమంత్రి గారు పోలేదు. అది ఎన్నోసార్లు రుజువైంది, ఎన్నోసార్లు ట్విట్టర్ వేదికగా ఎన్నో సందర్భాలలో ఖండించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా యావత్ భారతదేశంలో ఒక తీరు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం గురించి మనం చర్చిస్తుంది ఒక తీరు. అయితే ఆంధ్రప్రదేశ్లో నేను చెప్పిన విధంగా మనోళ్ళు ఈ రెండు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏవైతే అధికార పరిపాలన చేశాయో వైసీపీ మరియు TDP గురించి ఆలోచిస్తున్నారు తప్ప ప్రత్యామ్నాయాలు అనేవి చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే 71 పార్టీలు ఉన్నాయి నేను చెప్పిన విధంగా. అందుకోసమే నేను ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కోరేది ఒకటే, మీరు BJP కి వెయ్యకూడదు అని ఆలోచించుకుంటే పార్లమెంట్ ఓటు అనేది ఖచ్చితంగా BJP కూటమికి కానీ BJP కానీ వేయకూడదు. ఇప్పుడు మరి ఓటు ఎవరికి వేసుకోవాలండి మేము అంటే ఖచ్చితంగా నేను నా విశ్లేషణ ఒక పూర్తి వీడియో పరంగా అది చంద్రబాబు నాయుడు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి పరిపాలన బాగుంది, ఎవరేం చేశారనేది ఆ వీడియో భవిష్యత్తులో నేను రిలీజ్ చేస్తాను. కాకపోతే ప్రస్తుతానికి మన విశ్లేషణ అయితే ఏముండేదంటే ముస్లింలు BJP లో చేరిపోవాలా, ముస్లింలు చేరుతారా, అసలు ముస్లింలకు BJP కి ఉన్న సంబంధం ఏమిటి, ఎందుకు ముస్లింలు BJP కి దూరంగా ఉన్నారనేది నేను చాలా స్పష్టంగా మీ ముందు ఉంచడం జరిగింది. అయితే నేను ఒక ముస్లిం పౌరుడిగా, నేను ఒక భారతదేశ పౌరుడిగా, ముస్లిం యువకుడిగా, బాధ్యత కలిగిన సామాజిక కార్యకర్తగా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ముస్లింలు ఇప్పుడు కాదు భవిష్యత్తులో కూడా ఎప్పుడు BJP కి దగ్గర కారు. ఎన్నిసార్లు అధికారం వచ్చినా వారు ఏ విధంగా అయితే హిందుత్వ ఐడియాలజీ ఉందో దానికి వ్యతిరేకంగా చివరి శ్వాస వరకు, చివరి రక్తపు బొట్ట వరకు మేము పోరాటం చేస్తానే ఉన్నాము. BJP కి సహకరించే, BJP లో చేరే, BJP కి ఓటు వేసే పరిస్థితులు ఎప్పుడూ ఉత్పన్నం అవ్వవు. అసలు ఎంత గత్యంతరం ఉన్నా ఏం జరిగినా కానీ BJP కి మాత్రం ముస్లిమ్స్ ఓటేయాలనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అది ముఖ్యంగా BJP కే తెలుసు. ఎందుకంటే BJP ఏదైతే సీట్లు ఇస్తుందో అది కూడా ముస్లిం ఏరియాలలోనే ఇస్తుంది. అక్కడ ఖచ్చితంగా ముస్లింలందరూ కలిసి BJP ని ఓడిస్తారు. అలానే ఇప్పుడు janasena, తెదేపా అభ్యర్థులకు కూడా ఎవరైతే ముస్లిం అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చాలా గండం ఉన్నది. ఒక్క అభ్యర్థి కూడా ఏమంటే మీరు చూడొచ్చు, janasena నుంచి 2014-19లో, TDP నుంచి 2014-19లో ఎక్కడ కూడా ముస్లిం అభ్యర్థులు గెలిచిన దాఖలాలే లేవు. అయితే ఇప్పుడు 2024లో అయితే మరీ ఘోరంగా janasena, తెదేపా, BJP పొత్తుతో ఉన్నాయి. మీరు ఆలోచించండి, ఆ ముస్లిం అభ్యర్థుల పరిస్థితి ఏమవుతుంది? అసలుకే ముస్లిం సమాజంలో రాజకీయ చైతన్యం అనేది అంతంత మాత్రమే అని మీకు నాకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ janasena, తెదేపా, BJP పొత్తులో పోటీ చేసే ముస్లిం అభ్యర్థులు గెలుస్తారా? ఎస్టీ, ఎస్సీ, దళితులు, మైనార్టీలు వాళ్ళకు ఓట్లు వేస్తారా? మరి ఆ ఓట్లన్నీ ఎవరికి పడతాయి? మరి వైకాపా కూడా 2019 నుంచి 2024 దాకా వాళ్ళు BJP తోనే లోపాయికారి ఒప్పందంగా నడిచారని చెప్పి చాలామంది భావన ఉంది. అయితే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాకు తెలిసి చాలా సంక్లిష్ట పరిస్థితులు ఉన్నాయి, చాలా అయోమయ పరిస్థితి ఉంది. మరి ప్రజలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. కావున నేను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కోరేది ఒకటే, ఓటింగ్ శాతాన్ని పెంచండి, ఓటరుగా నమోదవ్వండి మరియు మీ ఓటు హక్కుని చీలిపోకుండా చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి.
ఖచ్చితంగా భవిష్యత్తులో నేను ఒక వీడియో చేస్తాను. అందులో మా ప్రధాన పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి వైకాపా, తెదేపా మరియు కాంగ్రెస్ ఇతర పార్టీల గురించి కూడా మీ ముందు నేను పూర్తి విశ్లేషణ ఉంచే ప్రయత్నం చేస్తాను. అయితే మీ అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు ముస్లిమ్స్ BJP ని ఎప్పుడు మనం కలిపి చూడలేము. ఎప్పుడు దాకా కలిపి చూడలేము అంటే BJP తమ వైఖరిని, తమ హిందుత్వ గురించి సాఫ్ట్ కార్నర్ అనేది వదిలేదాకా ఎప్పుడు కూడా రాజ్యాంగాన్నే మార్చేస్తాము, దానిలో నుంచి సెక్యులర్ సోషలిస్ట్ పదాలనే తొలగించేస్తాము, ప్రత్యేకంగా ఒక రాజ్యాంగం ఉంది, షరియా చట్టాలు, క్రిస్టియన్ మరియు మైనార్టీలకి ఎవరికి మేము ఏ విధమైన హక్కులు కల్పించాము అనే పరంగా వాళ్ళ పరిపాలన సాగుతుంటే మీరు ఆలోచించండి, ఇంకా ఏ విధంగా BJP కి ఎస్టీ, ఎస్సీ, దళితులు, మైనార్టీల దగ్గర అవుతారు ముస్లింలు. అందుకోసమే ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఉంటూ ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అయితే మత పార్టీలకు, మత రాజకీయాలకు అవకాశం ఇవ్వలేదో 2024లో కూడా ఎటువంటి లోపాయకార ఒప్పందం కానీ పొత్తులు కానీ పెట్టుకుని వస్తున్న వారి నుండి జాగ్రత్తగా మసులుకుంటూ మీ ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకుంటూ సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.